ఓం శ్రీమాత్రే నమః. సురక్షితం ఇచ్చేది ఆ భగవంతుడే. భగవంతుడు మన సముద్ర ప్రయాణంలో మనకు తోడుగా ఉన్నాడంటే సముద్రంలో అల్ల కల్లోలాలు కానీ తుఫానులు కానీ ఏర్పడవని కాదు. ఒకవేళ అల్ల కల్లోలాలు కానీ తుఫానులు కానీ ఏర్పడితే మనం ఉండే పడవ మునిగిపోకుండా చూస్తాడు అని అర్థం. భగవంతుణ్ణి నమ్ముకున్నంత మాత్రాన కష్టాలు రావని కాదు. మన పూర్వజన్మ కర్మవశమున కష్టాలు తప్పవు. అయితే భగవంతుణ్ణి ఆశ్రయించడం వలన కర్మల ప్రభావాన్ని తగ్గిస్తాడు. చిన్న చిన్న కష్టములతో కర్మ ఫలాలను త్వరగా ముగిసేలా చూస్తాడు. ఆజన్మాంతం పాపాలు నరకాలకు భయపడకుండా ఆ భగవంతుణ్ణి ప్రార్థిస్తూ, ఓ పరమేశ్వర తండ్రి, ఇంతవరకు నేను చేయకూడని ఎన్నో చెడు పనులు చేశాను. ఇక నుంచి ఎన్నో మంచి పనులు చేయవలసి ఉంది. దయచేసి నన్ను క్షమించండి. ఇక నన్ను నేను సరిదిద్దుకుంటాను అని ప్రార్థిస్తే దేవుడు పాప విముక్తులను చేస్తాడు. గతం గురించి ఆలోచించి భయము చెందకు, మనసు కలత చెందుతుంది. భవిష్యత్తు గురించి ఆలోచించి భయము చెందకు. చిరునవ్వుతో వర్తమానాన్ని ఆస్వాదించు, సంతోషం నీ సొంతమవుతుంది. ఆధ్యాత్మికతను తోడు చేసుకొని జీవిస్తే ఆనందము మరియు సురక్షితము ఈ రెండు మనకు సొంతమవుతాయి. ఈ వీడియో మీకు నచ్చితే ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి.